Welcome to Hanvika Thread Bangle latest model design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఈ ఆర్డర్ మనకి నెల్లూరు నుంచి సుస్మిత గారు వాళ్ళ పాప బర్త్డేకి గిఫ్ట్ చేయడానికి ఆర్డర్ చేశారు. మేడం గారు సింపుల్గా కాలేజ్ వేర్కి యూస్ చేయడానికి కావాలని చెప్పారు. మేడం గారు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ పాప సైజ్ 26, 26లో 4 కట్ బ్యాంగిల్స్ 4, 2 కట్ బ్యాంగిల్స్ 2 కలిపి చేసాం. ఇది సింగిల్గా పేర్ చేసుకోవచ్చు, 2 హ్యాండ్స్కి పేర్ చేసుకోవచ్చు. సింగిల్గా పేర్ చేసుకున్నప్పుడు 4 కట్ బ్యాంగిల్స్ మిడిల్ వస్తుంది. 2 హ్యాండ్స్కి సెట్ చేసుకున్నప్పుడు 2 కట్ బ్యాంగిల్ మిడిల్ 1 వస్తుంది. మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. 2 2, 2 4, 2 6, 2 8, 2 12, 2 10, 2 14 సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అలానే గ్లాస్ బ్యాంగిల్స్లో కూడా 2 2, 2 4, 2 6, 2 8, 2 4, 2 6 అట్లా అన్ని సైజెస్ 2 14 సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. గ్లాస్ బ్యాంగిల్లో 2 సైజెస్ కూడా ఉన్నాయి. చాలా సన్నగా ఉంటారు కదా, వాళ్ళ కోసం 2 సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలానే కిడ్స్ బ్యాంగిల్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. అప్లోడ్ చేస్తాం అవి కూడా. ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కింద ఉండే కాంటాక్ట్ నెంబర్.